లెనిన్ శతవర్ధంతి సందర్భంగా సంవత్సరం పొడవుతా లెనిన్ యొక్క సైద్ధాంతిక రాజకీయ కృషి గురించి పార్టీ క్యాడర్స్ మొత్తానికి ఒక సైద్ధాంతిక శిక్షణ ఇచ్చేటువంటి ఒక అవకాశంగా దీన్ని మలుచుకోవడం అనే మీ నిర్ణయాన్ని నేను నిజంగా చాలా సంతోషంగా ఆహ్వానిస్తున్నాను నేను. ఎందుకంటే లెనిన్ని లోతుగా ఆయనలో ఉండే అన్ని కోణాలని లోతుగా పరిశీలించడము, లోతుగా తెలుసుకోవడము అనేది గొప్ప ట్రైనింగ్ అవుతుంది. ఎందుకంటే నా పర్సనల్, నా వ్యక్తిగతమైన డెవలప్మెంట్కి మార్క్సిస్ట్గా నేను వ్యక్తిగతంగా నేను డెవలప్ అయిన క్రమాన్ని నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను నేర్చుకున్న మార్క్సిజం మొత్తం సూటిగా మార్క్స్ ఎంగెల్స్ రచనల కన్నా నేను మొట్టమొదలు మార్క్సిస్ట్గా మారింది చాలా విషయాలలో నా డౌట్స్ క్లారిఫై అయ్యేది లెనిన్ ద్వారానే. యాక్చువల్లీ లెనిన్ రచనలు విస్తృతంగా చదవడం ద్వారానే మార్క్సిస్ట్ అయినా. నిజానికి నా ఇంగ్లీష్ భాష లెనిన్ రచనలు నేర్చుకోవడం ద్వారా నేర్చుకున్నాను నేను. లెనిన్ రచనలు చదువుతూ, అంటే నేను తెలుగు మీడియం స్టూడెంట్నే, ఇంగ్లీష్ రాదు నాకు, అంటే ఇంగ్లీష్ వస్తుంది కానీ చదువుతా కానీ మాట్లాడలేను, అంత తెలుగు మీడియం స్టూడెంట్కి ఉండేటువంటి జ్ఞానమే ఉంటుంది. అయితే లెనిను రచనలను చదవాలనే ఒక పట్టుదలతో ఆ తెలుగు అనువాదాలు చదివే క్రమంలో తెలుగు మర్చిపోతానే భయమై కష్టమైనా సరే ఇంగ్లీష్ చదవడం మొదలెట్టాను నేను. ఆ అనువాదం ఎట్లుంటుందంటే తెలుగు మర్చిపోతాం మనం. అట్లా ఒక రకంగా నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను లెనిన్ నుంచి. లెనిన్ స్టైలు కంబాటివ్ స్టైల్ అంటారు. అంటే శత్రువుతో పోరాడే సమయంలో, సైద్ధాంతిక రాజకీయ వివాదం చేసే సమయంలో ఎలాంటి అవకాశం ఇవ్వకుండా, శత్రువుకు ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఇవ్వకుండా శత్రువు యొక్క వాదనలను తుత్తునీయలు చేసేటువంటి వాదన పద్ధతి ఉంటుంది లెనిన్ దగ్గర. చాలా కంబాటివ్ స్టైల్, పాలమిక్ స్టైల్ అంటారు దాన్ని. అది మనం విషయం మీద ఎంతో పట్టు ఉంటే తప్ప, సబ్జెక్ట్ మీద ఎంతో పట్టు ఉంటే తప్ప ఆ స్టైల్ రాదు మనకి. అది చాలా చిన్న వయసు కదా, అప్పుడే ఉడుకు రక్తం కాబట్టి ఆ లెనిన్ స్టైల్ ఎంతగా ఐడెంటిఫై అయ్యిందంటే మనం సినిమాలు చూస్తూ ఆ హీరోతో ఐడెంటిఫై అవుతాం కదా, మనం కూడా అట్లనే కత్తిద్దం చేసినా కూడా అట్లా లెనిన్ లాగా మనసులో థియరటికల్ ఆర్గ్యుమెంట్స్ ఎవరైనా చేస్తే అట్లనే మనం పోరాడాలనేటువంటి ఒక అది వచ్చేదన్నమాట. లెనిన్గా ఉండడము, లెనిన్గా నిలబడ్డము, రష్యన్ విప్లవము అనేది సాధ్యం చేయడము అనేది మనకు చరిత్రలో చాలా కాలం క్రితం జరిగిపోయింది కాబట్టి మనము దాన్ని ఈజీగా తీసుకుంటాం. కానీ నిజంగా ఒకసారి సూక్ష్మంగా పరిశీలించినట్లయితే లెనిన్ లెనిన్గా నిలబడ్డం అనేది సామాన్యమైన విషయం కాదు అది. ఎందుకంటున్నాను నేను ఈ మాట అంటే, సరే ఏ విప్లవకారుని విషయంలోనైనా మనం ఈ మాట అనవచ్చు, కానీ లెనిన్ గురించి నేను ప్రత్యేకంగా ఈ మాట అండర్లైన్ చేస్తున్నాను. ఎందుకంటే లెనిను ముగ్గురు తనకంటే ముందున్నటువంటి ముగ్గురు చాలా పెద్ద నాయకుల యొక్క నీడ నుంచి తప్పించుకోవాల్సి వచ్చింది ఆయన. అది చిన్న విషయం కాదు. అది మావోకు ఆ ప్రాబ్లం లేదు, లెనిన్కి ఆ ప్రాబ్లం. లెనిన్ మొట్టమొదలు రష్యన్ సమాజంలోకి మొత్తం జారిస్టు చక్రవర్తి కంట్రోల్లో ఉన్న మొత్తం సామ్రాజ్యం అంతా ఉంది కదా, అంటే రష్యన్ జాతితో పాటు అనేక జాతులు. రష్యన్ సమాజానికి మార్క్సిజాన్ని పరిచయం చేసినటువంటి మహానుభావుడు ప్లెఖనోవ్. స్వయంగా లెనినే తన గురువుగా భావిస్తాడు. లెనినే తన విప్లవం అయిన తర్వాత కూడా ప్లెఖనోవ్ రచనలన్నింటినీ సంకలన రచనలు ప్రచురిస్తాడు కూడా. ప్రచురిస్తూ దానికి ముందు మాట రాస్తాడు. ముందు మాటలో లెనిన్ ఏమంటాడంటే, నువ్వు కమ్యూనిస్ట్ కావాలనుకుంటే, మార్క్సిస్ట్ కావాలనుకుంటే ప్లెఖనోవ్ తాత్విక రచనలన్నింటినీ చదవకుండా నువ్వు మార్క్సిస్ట్ అయ్యే ప్రసక్తే లేదంటాడు. అంత పెద్ద గౌరవం ఇస్తాడు ఆయనకి. రష్యాలో మొట్టమొదటిసారి మార్క్సిజాన్ని ఒక సిద్ధాంతంగా పరిచయం చేసింది. సులభంగా అర్థమయ్యే పద్ధతిలో రష్యన్ భాషలోకి మార్క్సిజం యొక్క, మార్క్స్ యొక్క, ఎంగెల్స్ యొక్క ముఖ్యమైన రచనలన్నింటిని అనువాదం చేసిన వాడు ప్లెఖనోవ్. అంటే ఒక ఫాదర్ ఫిగర్ అనమాట. రష్యన్ మార్క్సిజానికి ఒక ఫాదర్, పిత, రష్యన్ మార్క్సిస్ట్ పితామహుడు ప్లెఖనోవ్ లాంటివాడు. పైగా స్వయంగా ఎంగెల్స్కు శిష్యుడు. ఎంగెల్స్ యొక్క ఆఖరి దశలో జర్మన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీని ఎంగెల్స్ స్థాపించినప్పుడు ఆయనకి ఇద్దరు ముఖ్యమైన శిష్యులు, ఆయన దగ్గర శిక్షణ పొందిన వాళ్ళు. ఒకరు ప్లెఖనోవ్, ఒకరు ఆయన కంటే యువకుడైన కౌట్స్కీ. జర్మన్ పార్టీకి తర్వాత కాలంలో లీడర్ అవుతాడు ఆయన. వీళ్ళిద్దరూ ఎంగెల్స్ దగ్గర స్వయంగా శిక్షణ పొందిన వాళ్ళు. అంటే ఇంకా ఆయన స్టేజ్ ఎటువంటిదో మనం ఊహించుకోండి. ఎంగెల్స్ దగ్గరనే స్వయంగా శిక్షణ పొందిన వాళ్ళు వీళ్ళు. ఎంగెల్స్ నుంచే మార్క్సిజం నేర్చుకున్నవాళ్ళు. అటువంటి ప్లెఖనోవ్ రష్యాకు మార్క్సిజం పరిచయం చేసిన పితామహుడు. ప్లెఖనోవ్ రచనలు చదివినాకనే మార్క్సిస్ట్ ఎవడైనా రష్యాలో, లెనిన్తో సహా ఎవరైనా. అటువంటి ప్లెఖనోవ్తో తలపడవలసి వస్తుంది లెనిన్. కమ్యూనిస్ట్ పార్టీ స్వభావము ఎలా ఉండాలి, కార్మికవర్గ పార్టీ స్వభావం ఎలా ఉండాలి అనేటువంటి మౌలిక విషయంలో తన గురువు, తనకు మార్గదర్శి, అంతర్జాతీయ సోషలిస్టు సిద్ధాంతవేత్తగా పేరు పొందినటువంటి ప్లెఖనోవ్తో లెనిన్ తలపడవలసి వస్తుంది. ఆయనేమో తలపండిన వృద్ధుడు, ఎంతో ప్రఖ్యాతి ఉన్నవాడు, ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి, ఈయనేమో యువకుడు. కానీ లెనిన్ భయపడలేదు, ప్లెఖనోవ్తో తలపడడానికి భయపడలేదు. ఆయన గురువు గౌరవిస్తూనే ప్రిన్సిపల్ విషయంలో ఆయనతో విభేదించవలసిన విషయం ఉందనుకున్నప్పుడు ప్లెఖనోవ్తో విభేదించడానికి వెనకాడలేదు లెనిన్. అట్లా వెనకాడి ఉంటే, మొహమాట పడి ఉంటే, గురువు కదా, నాకంటే ఎక్కువ తెలిసి ఉంటుంది కదా, నేను ఎంతైనా యువకుణ్ణి కదా అనేటువంటి సంకోచము పీడించి ఉంటే లెనిన్ ఉండేవాడు కదా చరిత్రలో.
అంటే సత్యమని నువ్వు నమ్మితే, నీవు కరెక్ట్గా నీ పాయింట్ మీద నిలబడగలిగి వాదించగలిగితే, నువ్వు కన్విన్స్ అయితే అవతలు ఉన్నది ప్లెఖనవా ఎంగెల్సా మరొకటనే చూడకూడదు. ఆ వ్యక్తిత్వం ఉండాలి కమ్యూనిస్ట్కి. లెనిన్ చాలా చిన్న వయసులోనే ప్లెఖనోవ్తో విభేదించి కార్మిక వర్గ పార్టీ లక్షణాలు ఏ విధంగా ఉండాలనే విషయంలో విభేదించి బయటకు వస్తాడు. అది చాలా బాధాకరమైన అనుభవం ఉంటుంది లెనిన్కి. ప్లెఖనోవ్ లాంటి వ్యక్తితో, తన గురువు లాంటి వ్యక్తితో, మార్క్సిజాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తితో విభేదించడం చిన్న విషయం కాదు. బయటకు వచ్చి కొత్తగా పార్టీని ఎమాన్సిపేషన్ ఆఫ్ లేబర్ గ్రూప్ నుంచి బయటకు వచ్చి వాళ్ళు రష్యన్ సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీని స్థాపిస్తారు. లెనిన్ నాయకత్వంలో కొత్తగా పార్టీ నిర్మాణం అవుతుంది. పార్టీ నిర్మాణం కావడం అంటే ఏదో ఒక పార్టీ ఉంటే అది నచ్చక బయటకు వచ్చి ఇంకో పార్టీ కాదు. లెనిన్ నిర్మించాలనుకున్న పార్టీ అంతవరకు మార్క్సిస్టులకు పార్టీ గురించి ఉన్న ఐడియా కంటే పూర్తిగా డిఫరెంట్ పార్టీ. లెనిన్ పార్టీ గురించి మౌలికమైన ఆలోచనలు చేస్తాడు. అసలు ఒక విప్లవాన్ని విజయవంతం చేయాలనుకున్నటువంటి పార్టీ ఏ విధంగా ఉండాలి అనే దానికి సంబంధించి అంతకుముందు ఎవరు ఆలోచించనంత లోతైన ఆలోచనలు చేస్తారు. అంతకుముందున్న ఆలోచనలేమి? కార్మిక వర్గంలో రాజకీయ చైతన్యం ఉన్న, చురుకుగా ఉన్న కార్మిక వర్గంలో ఉండేటువంటి సభ్యులు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో, అంటే అప్పట్లో దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ అని పిలిచేవాళ్ళు కాదు, దాన్ని అప్పట్లో సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీ అని పిలిచేవాళ్ళు. Social Democratic Labour Party, German Social Democratic Labour Party, Russian Social Democratic Labour Party, అట్లా పేరు ఉండేది. విప్లవం వచ్చిన తర్వాత, రష్యాలో విప్లవం వచ్చిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీగా పేరు మార్చడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలే ఉంటున్నాయి. కానీ అంతకుముందు దాని పేరు సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీగా ఉండేది. ఎందుకోసము? ఉత్త లేబర్ పార్టీ అంటే ఇంగ్లాండ్లో ఉండేది అది లేబర్ పార్టీ. అయితే అది పూర్తిగా కమ్యూనిజము, సోషలిజము అనేటువంటి ఆదర్శాలను వదిలేసి తన దేశ బూర్జువా వర్గం చేత పూర్తి స్థాయిలో వర్గ సంకరానికి పాల్పడిన పార్టీగా మారిపోయింది అది. కాబట్టి ఉత్త లేబర్ పార్టీ ప్రయోజనం లేదని ఆ తరహా కార్మిక పార్టీలు అంటే బూర్జువా పార్టీలతో పూర్తిగా చేతులు కలిపి పార్లమెంట్లో చట్టాపట్టాలు వేసుకొని నడిచేటువంటి బ్రిటిష్ తరహా లేబర్ పార్టీల కంటే భిన్నమైన పార్టీలుగా, సోషలిజానికి కట్టుబడి ఉన్న పార్టీలుగా తమను తాము వేరు చేసుకోవడం కొరకు సోషల్ డెమోక్రటిక్ అనే పదాన్ని యాడ్ చేయడం ద్వారా ఇవి కొత్త తరహం లేబర్ పార్టీలు అని చెప్పుకోవడం కొరకు సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీలు అని చెప్పుకోవడం మొదలుపెట్టాయి. ఎంగెల్స్ నాయకత్వంలో జర్మనీలో ఆ తర్వాత నిర్మాణమైనటువంటి లేబర్ పార్టీ అంటే సోషలిజానికి కట్టుబడి ఉన్నాం, పెట్టుబడిదారీ వ్యవస్థతో ఆగిపోము, పెట్టుబడిదారీ వ్యవస్థను మరింతగా ఇంప్రూవ్ చేయడంతో మా ఆశయం కాదు, పెట్టుబడిదారీ వ్యవస్థ నుంచి రాయితీలు రాబట్టుకోవడం కాదు, అవి అవుతుంటాయి, కానీ పెట్టుబడిదారీ వ్యవస్థను అధిగమించడము, సోషలిజం వైపు పయనించడమే మా ఆశయం అని చెప్పుకునే పార్టీలు మావి కార్మిక పార్టీలు అయితే మేము బ్రిటన్ తరహా లేబర్ పార్టీలం కాదు, మేము సోషల్ డెమోక్రసీకి కట్టుబడి ఉన్నాం. అంటే సోషలిజానికి డెమోక్రసీకి కట్టుబడి ఉన్నాం, సోషల్ డెమోక్రటిక్ అనే పదంలో అది. అందుకోసం వాళ్ళు తమను తాము అట్లా పిలుచుకునేవాళ్ళు.
పేరైతే ఓకే, కానీ పార్టీ నిర్మాణం ఏ విధంగా ఉండాలి? ఎందుకంటే ఈ సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీ మొదలు డెవలప్ అయింది జర్మనీలో. జర్మనీ చాలా వేగంగా పెట్టుబడిదారీ వ్యవస్థ డెవలప్ అయ్యి పారిశ్రామికీకరణ పెద్ద ఎత్తున జరిగి చాలా అధునాతనమైన బాగా అభివృద్ధి చెందిన పెట్టుబడిదారు దేశంగా మారిపోయింది అది జర్మనీ. 1850-60 నుంచి చాలా వేగంగా, నిజానికి చెప్పాలంటే ఇంగ్లాండ్ను అన్ని విషయాలలో బీట్ చేసిపోయింది జర్మనీ. 19వ శతాబ్దం యొక్క ఆఖరి దశాబ్దాలలో, అంటే 1860, 1870, 80 కాలంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి పెట్టుబడిదారి దేశం ఏదయ్యా అంటే జర్మనీ. అంత వేగంగా అభివృద్ధి చెందుతుంది, శరవేగంగా అభివృద్ధి చెందుతుంది, లాభాలు వస్తున్నాయి, పరిశ్రమలు కొత్తగా వెలుస్తున్నాయి, ప్రాఫిట్స్ వస్తున్నాయి. యూరోప్లో ఉండే మార్కెట్ అంతా జర్మనీ చేతిలోకి రావడం మొదలుపెట్టింది. ఇంగ్లాండ్కు జర్మనీకి మధ్యలో కాంట్రాడిక్షన్స్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. పారిశ్రామిక వస్తువుల అమ్మకం విషయంలో ఆల్రెడీ యూరోప్ మార్కెట్ని ఎవరు క్యాప్చర్ చేయాలనే విషయంలో గొడవలు అవన్నీ ఉన్నాయి. సరే, ఏమైతేనేమి అటువంటి డెవలప్ అయినటువంటి దేశంలో మొట్టమొదటి కార్మిక party, socialist party, German social democratic labour party ఉండింది. పార్లమెంట్ ఉండింది, ఎలక్షన్లు ఉండినాయి, ఎలక్షన్లో పాల్గొనే అవకాశం ఉండింది. కార్మిక వర్గ పార్టీ కూడా ఎలక్షన్లో పాల్గొవాలి, పార్లమెంటుకు పోవాలి, అక్కడ మన చట్టాలు మనకు అనుకూలమైన చట్టాలు చేసుకోవాలి, మన హక్కులను మనం సాధించుకోవాలనేటువంటిది ఉండింది, అవసరం కూడా అది. ఎందుకంటే ఒక డెమోక్రసీ ఉన్నప్పుడు అక్కడికి నువ్వు పోవాల్సిన అవసరం ఉంటుంది, దాన్ని వదిలేయకూడదు కదా. ఎందుకంటే ఆ విధంగా పార్లమెంట్లో పాల్గొని పోరాడే క్రమంలోనే కార్మికవర్గం యూనియన్లు పెట్టుకునే హక్కు దగ్గర నుంచి, తనకంటూ సొంత పేపర్ పెట్టుకునే హక్కు దగ్గర నుంచి, తనకంటూ తన జీతాలు పెంచుకోవడానికి, తన పని దినాలు మెరుచుకోవడానికి, తన పని పరిస్థితులు మెరుగుపరుచుకోవడానికి అనేక హక్కులు సాధించుకున్నాయి. అంటే కార్మికవర్గ పార్టీలు పార్లమెంటులోకి ప్రవేశించి, బూర్జువా పార్లమెంట్ అయినా సరే దాంట్లో ప్రవేశించి తమ గొంతును బలంగా వినిపించే క్రమంలోనే.